Welcome to G R nine news. ప్రతిక్షణం దళిత బహుజన పక్షం.
జోహార్ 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 బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ జోహార్. ఇటుక రాజన్న నాయకత్వం ఇటుక రాజన్న నాయకత్వం ఇటుక రాజన్న నాయకత్వం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో మరి తెలంగాణ ఎంఆర్పిఎస్ అత్యవసర సమావేశం జరిగింది. మరి ఈ సమావేశంలో మరి కొన్ని ముఖ్యమైన అంశాలు చర్చించడం జరిగింది. ఈరోజు మరి రామిళ్ళ మధు మాదిగా మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నా కాబట్టి మరి నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా రామిళ్ళ మధును ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకోవడం మరి తెలంగాణ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఇటుకరాజు మాదిగ గారి ఆదేశాల మేరకు నేను మరి ఇవాళ రామిళ్ళ మధు మాదిగను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగింది. దీని విషయంలో మరి మధు అన్ని విధాలుగా ఇంతకుముందు కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న వ్యక్తి, దళిత ఉద్యమాలలో కూడా పాల్గొన్న వ్యక్తి కాబట్టి మరి అన్న వ్యక్తిగత అన్న వ్యక్తిగత ఉద్యమాలు అలాగే జాతి ఉద్యమాలు చూసి మరి అన్నకు ఆకర్షితుడై మరి తెలంగాణ ఎంఆర్పిఎస్ లో నేను పనిచేయడానికి సిద్ధమని చెప్పి ముందుకొచ్చి ఇవాళ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా మరి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయనకు తెలంగాణ ఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ నుంచి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాదిగా,
జై భీమ్, జై మాదిగ. ఇటుక రాజన్న ఆధ్వర్యంలో, ఇటుక రాజన్న సమక్షంలో TMRPS వర్కింగ్ ప్రెసిడెంట్ గా నాకు గుండా రమేష్ అన్న నన్ను ఆహ్వానించడము, ఈ పార్టీలోకి పార్టీలో చురుకుగా వర్క్ చేస్తామని చెప్పేసి నన్ను ఆహ్వానించడం, నేను పార్టీలో వచ్చి కష్టపడి పనిచేసి మన TMRPS ఏదైతే ఉందో దీన్ని ఇంకొంచెం అభివృద్ధి చేసే ఆలోచనలో ఉన్నాను కాబట్టి నేను అన్నను సంప్రదించడం జరిగింది. అదేవిధంగా నా ఇష్టపూర్వకంగా ఈ TMRPS లో వర్కింగ్ ప్రెసిడెంట్ గా జాయిన్ అవుదామని చెప్పేసి వచ్చాను. అన్నగారు ఆహ్వానించారు. ఇటుకరాజన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసి ముందుకెళ్దామని చెప్పేసి ఆలోచిస్తున్నాము. తోటి సభ్యుల సహకారంతో దీంట్లో నేను వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యత తీసుకోవడం నాకు చాలా అదృష్టంగా ఉంది. ఉద్యమకారుడుగా ఎన్నో కార్యక్రమాలు చేశాను కాబట్టి దీంట్లో TMRPS లో కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లి ఇది ఇంకా బలోపేతం చేసి ఇటుకరాజన్నకు మంచి పేరు తీసుకొస్తున్నానని ఈ విధంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్.